హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూడండి, కలర్ మెడిటేషన్ అనేది ఉంటుంది. మీకు నచ్చిన కలర్ని మీరు ముక్కు నుండి మీ శరీరంలోకి తీసుకొని మీలో ఉన్న అనారోగ్య సమస్యలు అంటే మైగ్రేన్ కానివ్వండి, బ్యాక్ పెయిన్ కానివ్వండి, మెడ నొప్పి కానివ్వండి, ఇంకా వన్ సైడ్ లాగడం, ఏదైనా అనారోగ్య సమస్య కానివ్వండి, అది నోటి నుండి బయటకు వదులుతున్నట్టు ఒక నల్లటి పొగ రూపంలో బయటకు వదులుతున్నట్టు అనుకోండి. మీరు ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే మీరు మిరాకిల్ చూస్తారండి. అంటే ఈ యొక్క బ్రీతింగ్ టెక్నిక్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మనలో ప్రాణశక్తి అనేది బ్రీతింగ్ ద్వారానే జరుగుతుంది. అంటే ఆక్సిజన్, మనము ప్రతి ఒక్క శరీరంలోకి ఆక్సిజన్ని పంపించడం అంటే ఆక్సిజన్ ఏ విధంగా పంపించాలి? మన నోటి ద్వారా మన శరీరంలోకి మనకు నచ్చిన కలర్ని, అంటే వైట్ కానీ, గోల్డెన్ కలర్ కానీ, గ్రీన్ కానీ, బ్లూ కానీ ఏదైనా కానివ్వండి, కలర్ని తీసుకొని నోటి నుండి ఒక పొగలాగా ఆ యొక్క బాధ బయటకు వెళ్తున్నట్టు మీరు అనుకోండి. ఈ విధంగా చేయండి. దీన్ని కలర్ మెడిటేషన్ అంటారండి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నేను ఒక అంటే మీరు ఉదయం పదకొండు సార్లు, మధ్యాహ్నం పదకొండు సార్లు, నైట్ పడుకునే ముందు పదకొండు సార్లు చేయండి. మధ్యాహ్నం వీలు కాని వాళ్ళు ప్రొద్దున, నైట్ పడుకునే ముందు చేయండి. చూడండి, ఇప్పుడు నాకు బ్లూ కలర్ ఇష్టం. బ్లూ, స్కై బ్లూ అంటే ముక్కు నుండి లోపలికి తీసుకుంటున్నాను. నా శరీరం అంతా ఆ కలర్తో నిండిపోయినా నేను అనుకుని నోటి నుండి నాలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఇలా బయటకు పంపిస్తున్నట్టు అనుకోవాలి. పదకొండు సార్లు చేయాలి. చూడండి, మీకు వెంటనే మీకు చాలా తేడా కనిపిస్తుంది, చాలా రిలీఫ్గా ఉంటారు. ఇలా చేసిన తర్వాత మీకు మళ్ళీ నైట్ పడుకునే ముందు చేయండి. మీకు ఒక మూడు త్రీ ఫోర్ డేస్లో మీకు రిజల్ట్స్ కనిపిస్తుంది. Thank you అండి.